Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక పిల్లవాడి కథను విందాము. ఆ పిల్లవాడెవరో మీకు చివర్లో చెప్తానే. ఒక పేద తల్లి గర్భాన పుట్టిన ఒక పిల్లవాడు ఒకరోజు స్కూల్లో ఒక ఉత్తరాన్ని తన తల్లికి ఇమ్మని ఆ స్కూల్ టీచర్ ఆ పిల్లవాడికి ఇచ్చాడు. ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళి తన తల్లికి ఉత్తరాన్ని ఇచ్చి, అమ్మా, ఇది నీకు మాత్రమే ఇమ్మని మా టీచర్ చెప్పారు, ఇంకెవరికీ ఇవ్వొద్దని కూడా చెప్పారు అని ఆ ఉత్తరాన్ని తన తల్లి చేతిలో పెట్టాడు. ఆ ఉత్తరాన్ని లోపలే చదువుతుంది ఆ తల్లి. చదువుతుండగా ఆమె కళ్ళు చెమ్మగిల్లి ఆమె కన్నీటి పర్యంతమైంది. అది చూసి ఆ పిల్లాడు, అందులో ఏం రాసుందమ్మా, నా గురించి ఏదైనా ఆరోపణగా రాశారా అని ఆ తల్లిని చాలా ఆసక్తిగా అడిగాడు. అయితే ఆ పేద తల్లి, ఏమీ లేదు నాయనా అని ఉండు గట్టిగా చదువుతాను అని తన కన్నీటిని తుడుచుకుంటూ తన బిడ్డను అక్కును చేర్చుకుని ఆ తల్లి ఇలా చదువుతుంది. అమ్మా, మీ బిడ్డ మేధావి. ఈ పాఠశాల అతనికి చాలా చిన్నది మరియు అతనికి శిక్షణ ఇవ్వడానికి తగిన ఉపాధ్యాయులు కూడా ఇక్కడ లేరు. కాబట్టి అతనికి మీరే చదువు నేర్పించండి అని చదివింది ఆ తల్లి. అలా చదివేసరికి ఆ పిల్లాడి ముఖం బల్బులాగా వెలిగిపోయింది. ఆనందపడ్డాడు. ఆ తర్వాత చాలా కాలం గడిచింది. ఆ పిల్లాడి తల్లి మరణించింది. కాలం ఆ పిల్లాడిని అతన్ని ఈ శతాబ్దపు గొప్ప శాస్త్రీయ ఆవిష్కర్తలలో ఒకణ్ణి చేశారు. ఒకరోజు పాత ఇంటి సామాన్లను అన్నింటినీ సర్దిస్తూ అతని తల్లికి సంబంధించిన బల్ల డెస్క్లో డ్రాయర్ మూలలో చిన్నప్పుడు తన టీచర్ ఇచ్చిన మడత కాగితాన్ని చూశాడు. అతను దానిని గుర్తు చేసుకుని తెరచి మళ్ళీ చదవాలనుకున్నాడు. మళ్ళీ చదివాడు. ఆ ఉత్తరాన్ని చదివిన ఆయన రొమ్ములు గుద్దుకుంటూ ఏడ్చి రోదంతో విలవిల్లాడాడు. ఏడ్చి ఏడ్చి చివరకు తనను తాను తమాయించుకున్నాడు. ఇంతకీ ఆ ఉత్తరంలో ఏముంది? ఇంతకీ ఆ పేద తల్లి కొడుకైన ఆ పిల్లాడు ఎవరు? ముందు ఆ ఉత్తరంలో ఏముందో తెలుసుకుందాం. ఆ ఉత్తరంలో ఏముందంటే, అమ్మా, మీ కొడుకు మానసిక అనారోగ్యంతో చాలా బలహీనంగా ఉన్నాడు. ఇతని మెదడు దేనికైనా చాలా నెమ్మదిగానే అర్థం చేసుకుంటుంది. మీరు బడికి పంపించి మిగతా పిల్లల్లో సరి సమానంగా నేర్పించాలనుకోవడం సమయం వృధా తప్ప ఎలాంటి ఉపయోగం లేదు. ఇలాంటి అనారోగ్యపు పిల్లలు జీవితంలో ఎప్పటికీ విజయాన్ని సాధించలేరు. అందుచేత మేము ఇతన్ని ఇకపై పాఠశాలకు అనుమతించడం లేదు అని వ్రాసారు. ఇంతకీ ఆ పేద తల్లి కడుపున పుట్టిన ఆ పిల్లాడు ఎవరు? ఈ కథ ఎవరిది? ఆయన ఎవరో కాదు, థామస్ అల్వా ఎడిసన్. ఆయన గొప్ప శాస్త్రవేత్తల్లో ఒకరు. అసలు స్కూల్కే పంపించకండి, మీ పిల్లాడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు అని స్కూలుకు కూడా అనుమతించమని ఆ తల్లికి ఉత్తరాన్ని వ్రాసారు. కానీ ఆయన గొప్ప శాస్త్రవేత్త ఎలా అయ్యాడు?
థామస్ అల్వా ఎడిసన్ ఈ ఉత్తరాన్ని చదివి ఏడ్చి ఏడ్చి తర్వాత తనను తాను తమాయించుకుని తన డైరీలో ఇలా వ్రాసుకున్నారట. థామస్ అల్వా ఎడిసన్ మానసిక అనారోగ్యంతో ఉన్న ఒక పిల్లవాడు గొప్ప హీరో లాంటి తల్లి చేత శతాబ్దపు మేధావి అయ్యాడు. ఎడిసన్ నమ్మాడు తల్లిని, తల్లి మాటలను ఎంతగానో నమ్మాడు. అందుకే అతి తీవ్రమైన ఉత్తరం కూడా అతన్ని విజయుని చేసింది. విన్నారు కదండి, పుట్టుకతోనే ఎవరూ మహానుభావులు కారు. కన్న తల్లి మాటలు పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఈ థామస్ అల్వా ఎడిసన్ గారి కథ వింటే తెలుస్తుంది. మనలో చాలామంది పిల్లల్ని ఒరే నీ బ్రతికింతేనా, వాడు చూడు ఫస్ట్ క్లాస్ వచ్చాడు, వీడు చూడు ఎంత బాగా చదువుతున్నాడు అని వాళ్ళని వీళ్ళని పోల్చి వీళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాం. అయితే ఒక్కసారి ఇలా చెప్పి చూడండి, ఒరే నాన్న నా దగ్గరకు ఇలా రా అని ఒడిలో కూర్చోబెట్టుకుని, ఈసారి మార్కులు తక్కువ వచ్చాయని బాధపడుతున్నావా? బాధపడకు, ఇంకోసారి తెచ్చుకుందుగానిలే. నీకు మార్కులు ఎందుకు రాలేదో, ఎక్కడ తగ్గాయో, ఏ సబ్జెక్ట్లో ఎక్కడ తగ్గుతున్నాయో ఆ సబ్జెక్ట్ని బాగా ప్రిపేర్ చేసుకో, ఎక్కడ తగ్గాయో ఆలోచించు. నువ్వు కూడా కాస్త మనసు పెడితే చాలా బాగా చదువుతావు. నువ్వు చాలా చురుకైన వాడివి, నువ్వు డ్రాయింగ్ అయ్యి బాగా వేస్తావు, ఆటలు కూడా బాగానే ఆడతావు, నీకు మంచి టాలెంట్ ఉంది. కానీ కాస్త శ్రద్ధ తక్కువరా, కొంచెం మనసు పెట్టే ఈసారి మంచి మార్క్స్ తెచ్చుకుంటావు అని ప్రతి తల్లి ప్రోత్సహించినట్లయితే ఈ థామస్ అల్వా ఎడిసన్ గారి కథలో మన పిల్లలు కూడా ఉంటారు. ఏమంటారు? ఒక్కసారి మీ పిల్లల విషయంలో కాస్త ఆలోచించండి. ఇక ఉంటానండి.